ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రుల మధ్య బలమైన బంధం కోసమే మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అన్న జిల్లా కలెక్టర్. మ్యాథ్స్ లో విద్యార్థులకు మ్యాజిక్ ట్రిక్స్ బోధించి మధ్యాహ్నం విద్యార్థులతో పాటే పాఠశాలలోనే భోజనం చేసిన జిల్లా collector P Ranjith Basha.
Doctor Abdul Kalam municipal హైస్కూల్లో ఉల్లాసభరిత వాతావరణంలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రుల మధ్య బలమైన బంధం ఏర్పరిచి తద్వారా విద్యార్థుల వికాసం తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరుపుతున్నట్లు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. నగరంలోని కంట్రోల్ రూమ్ సమీపంలో ఉన్న డాక్టర్ అబ్దుల్ కలాం మున్సిపల్ హైస్కూల్లో జరిగే మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని పద్నాలుగు వందల నలభై మూడు పాఠశాలల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరుపుకుంటు జరుపుకుంటున్నామన్నారు. విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకురావాలని ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి సంకల్పించారని కలెక్టర్ తెలిపారు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ద్వారా విద్యార్థుల్లో వికాసం, విద్యా ప్రమాణాలు మెరుగుపరచడం ముఖ్య ఉద్దేశమని కలెక్టర్ తెలిపారు. తాను kurnoolలోనే చదువుకున్నందువల్ల తమ పాఠశాలకు రావాలని చాలా మంది ఆహ్వానించారని, అయితే డాక్టర్ అబ్దుల్ కలాం స్మారక నగరపాలక ఉన్నత పాఠశాల గురించి మంచిగా వినడం వల్ల ఈ స్కూలుకు వచ్చానని కలెక్టర్ తెలిపారు. ఉపాధ్యాయులు నిబద్ధత, అంకిత భావంతో విద్యార్థుల కోసం పనిచేస్తే తల్లిదండ్రులకు ఒక నమ్మకం, భరోసా కలుగుతుందన్నారు. అలాంటి నమ్మకాన్ని, భరోసాను డాక్టర్ అబ్దుల్ కలాం స్మారక నగరపాలక ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు కల్పిస్తున్నారని కలెక్టర్ ప్రశంసించారు. శ్రమ అయినప్పటికీ విద్యార్థుల కోసం అదనంగా స్టడీ అవర్స్ నిర్వహించడంతో పాటు న్యూ న్యూమెరికల్ ఎబిలిటీ రివిజనింగ్ వంటి అంశాలతో ప్రత్యేకమైన బుక్లెట్స్ రూపొందించి విద్యార్థుల్లో లాజికల్ థింకింగ్ పెరిగేలా నైపుణ్యాలు ఇస్తున్నారని కలెక్టర్ ఉపాధ్యాయులను ప్రశంసించారు. ఉపాధ్యాయులు అంకితభావంతో పనిచేయడం వల్లే ఈ పాఠశాలకు రాష్ట్ర స్థాయిలో అవార్డులు వచ్చాయని కలెక్టర్ తెలిపారు. పదవ తరగతి విద్యార్థులకు మ్యాథ్స్లో కలెక్టర్ మ్యాజిక్ ట్రిక్స్ నేర్పించారు. ఒక విద్యార్థితో నాలుగు అంకెల సంఖ్య చెప్పమని కలెక్టర్ ఆ సంఖ్యను బోర్డు మీద రాశారు. ఆ సంఖ్య పైన కలెక్టర్ ఐదు అంకెల సంఖ్య రాశారు. తదుపరి నలుగురు విద్యార్థులతో నాలుగు అంకెల సంఖ్యలు చెప్పమని వాటితో బోర్డుపై రాసి కూడిక చేశారు. ఈ సంఖ్య తొలుత కలెక్టర్ రాసిన ఐదంకెల సంఖ్యకు సమానం కావడంతో విద్యార్థులు ఆశ్చర్యానికి గురయ్యారు. ఇలా ట్రిక్స్తో బోధన జరగడం వల్ల విద్యార్థుల్లో పోటీ పరీక్షలను సులభంగా ఎదుర్కోగలరని కలెక్టర్ ఉపాధ్యాయులను సూచించారు. పాఠశాలలో తల్లిదండ్రులతో పాటు కలెక్టర్ మధ్యాహ్న భోజనం చేశారు. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ గౌసియా మాట్లాడుతూ ఈ పాఠశాలకు వరుసగా మూడు సార్లు బెస్ట్ అకాడమిక్ పాఠశాల అవార్డులుగా వచ్చాయని, ఎన్ఎంఎంఎస్ పరీక్షల్లో ప్రతిభ కనబరిచిన ఈ పాఠశాలకు చెందిన ముప్పై నాలుగు మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు వచ్చాయన్నారు. టూ టౌన్ సిఐ సృజన్ కుమార్ మాదక ద్రవ్యాల నివారణకు పిల్లలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. హెడ్ మాస్టర్ విజయలక్ష్మి పాఠశాల విద్యాభివృద్ధి నివేదికను చదివి వినిపించారు. ఉపాధ్యాయురాలు కృపావతి విద్యార్థులను ఇంటి వద్ద ఎలా చూసుకోవాలో వివరించారు. అదేవిధంగా పూర్వ విద్యార్థులు, తల్లిదండ్రులు పాఠశాలతో వారికున్న అనుబంధాన్ని పంచుకున్నారు. అనంతరం చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నేను kurnoolలోనే చదువు చదువుకున్నాను కాబట్టి, ఈ జిల్లా కాబట్టి నాకు చాలా వచ్చాయి. ఇప్పుడు అలాగే మీ హెచ్ఎం గారి రికమెండేషన్ లాగా నాకు చాలా వచ్చాయి. మా స్కూల్కి రమ్మని, నేను చదివిన స్కూల్ ఇక్కడే ఉంది. అలాగే నేను బీఈడి చేసేటప్పుడు నాకు బ్లాక్ టీచింగ్ చేశాను ఎస్ఐపి క్యాంప్లో, ఆ స్కూల్ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. Then నేను ప్రైమరీ స్కూల్ చదువుకున్న వాళ్ళు, బట్ అన్ని స్కూళ్ళు కాకుండా ఆ, ఈ స్కూల్కే ఈరోజు రావడం జరిగింది. అలాగే డిఈఓ గారు, ఇంతకుముందున్న సాముల్ గారు కూడా నాకు ఈ దీని గురించి బ్రీఫ్గా చెప్పడం జరిగింది. అలాగే మీ నేషనలైజేషన్ టైంలో కూడా ట్రాన్స్ఫర్స్ గురించి చెప్పారు. ఆ టైంలో కూడా డిస్కస్ చేయడం జరిగింది. So that's why just I wanted to come. ఈ స్కూల్కి వచ్చాను, ముందున్న స్కూల్కి వచ్చాను, సడన్గా ఇన్స్పెక్షన్కి వచ్చాను, but I unable to come that time. So ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి గారు కానీ, సో మైన్యూట్గా విద్యార్థులకు సంబంధించి ప్రణాళికాబద్ధంగా ఒక విజన్తో ఫ్యూచర్లో స్టూడెంట్స్ ప్రయోజకులుగా, లేదంటే ఫ్యూచర్లో స్టూడెంట్ ఒక అంతర్జాతీయ స్థాయిలో గ్లోబల్ సిటిజన్గా ఒక లైఫ్ని డీల్ చేయాలి, లైఫ్ని ఈ పోటీ ప్రపంచంలో ముందుకు వెళ్ళాలి అంటే మీరు మీ తర్వాత వాళ్ళు, మీ తర్వాత తరం వాళ్ళు అందరూ ఫేస్ చేయాలి అంటే మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఏ ఏ రిమార్క్స్ రిఫార్మ్స్ తీసుకురావాలి, ఏ ఏ రిఫార్మ్స్ కానీ లేదా మన లర్నింగ్, ఆ టీచింగ్ అండ్ లెర్నింగ్ ఈ రెండు ఏ విధంగా మనం రిఫార్మ్స్ తీసుకొస్తే ముందుకు వెళ్ళాలని దాంట్లో పార్ట్గా this the first step. ముందు పేరెంట్ టీచర్స్ ఈ రిలేషన్ని ముందు మనము స్ట్రెంగ్తన్ చేయడం, అందరూ ఆ నమ్మకం ఏర్పాటు చేసుకోవడం వల్ల ఆటోమేటిక్గా క్లాస్ రూమ్లో ఒక వన్ అవర్ ఎక్కువ పెట్టినా, వన్ అవర్ ఎక్కువ టీచ్ చేస్తున్నా, లేదు వాళ్ళకి శ్రమ అనిపించినా కూడా ఆ నమ్మకం అన్నది ఏం చేస్తుందంటే పిల్లల్ని మా వాళ్ళు ఖచ్చితంగా బాగా చూసుకుంటారు అనే నమ్మకం ఉండడం వల్ల ఆటోమేటిక్గా పేరెంట్స్ కూడా టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం, అలాగే టీచర్స్ చెప్పింది నమ్మడం ఇది జరుగుతుంది. ఇది మేము చదివేటప్పుడు నైన్టీన్ నైంటీస్లో గురుకులం స్కూళ్ళలో ఉండేవి. ఇలాగే ఎగ్జాక్ట్గా ప్యాటర్న్ జిల్లా వారీగా స్కూళ్ళకి ఎగ్జామినేషన్స్ పెట్టేవాళ్ళు, మెరిట్ పిల్లలందరినీ గురుకులాలకు వచ్చేవాళ్ళు. ఆ గురుకులంలో ఉన్న టీచర్స్ అందరూ కూడా మెరిటోరియస్, అది కూడా ఒక మంచి ఎగ్జామ్ పెట్టి టీచర్స్ వచ్చేవాళ్ళు. పిల్లలు ఆ స్కూల్లో టీచర్ పేరెంట్స్ అందరూ ఆ టీచర్స్కి ఆ సీట్ వచ్చిందంటే గ్రేట్గా ఫీల్ అయ్యేవాళ్ళు.